Hi అండి, నమస్తే. Welcome to Devi vlogs. ఈరోజు నేను మీకు క్యాటరింగ్ స్టైల్లో దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి చేసుకోవడం. డైరెక్ట్గా అన్నంలో కలుపుకున్నా బాగుంటుంది, లేదా సైడ్ డిష్గాను బాగుంటుంది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. ఇది వేపుడు కదండి, కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. మీరు ఎక్కువ అనుకుంటే కాస్త తగ్గించి తీసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర అన్నీ కూడా హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున తీసుకోండి. ఆవాలు చిటపటలాడే వరకు వేయించుకోండి. ఇప్పుడు ఆవాలు చిటపటలాడిన తర్వాత మూడు ఎండుమిరపకాయలను తుంచుకుని వేసుకోండి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా మధ్య కట్ చేసుకుని వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని వీటన్నిటిని లైట్గా వేయించుకోండి. ఈ కరివేపాకు అన్నీ వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకుని వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగవలసిన అవసరం లేదండి. దొండకాయ ముక్కలు కూడా వేయించుకుంటాం కాబట్టి వాటితో పాటు ఉల్లిపాయలు కూడా వేగిపోతాయి. కాస్త లైట్గా మెత్తబడితే సరిపోతాయండి. ఉల్లిపాయ ముక్కలు జస్ట్ ఒక నిమిషం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు హాఫ్ కిలో దొండకాయలను తీసుకుని బాగా క్లీన్ చేసుకుని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే దీంట్లోకి మీ రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకుని ఒకసారి బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టుకుని దొండకాయ ముక్కలు బాగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని దొండకాయ ముక్కలు పూర్తిగా మగ్గేంత వరకు మగ్గనివ్వాలి మీరు. ఇప్పుడు చూడండి, మూత తీసి చూస్తున్నాను, బాగా మగ్గిపోయాయి కదా. ఇలా వేగడానికి సుమారు పదిహేను నిమిషాల పైనే పట్టిందండి. సిమ్లో పెట్టుకునే మగ్గించుకోవాలి. ఇవి ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుని బాగా కలిసేటట్లు కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకుని ఒక నిమిషం కలుపుకోండి. మసాలాలన్నీ కూడా ముక్కలకి బాగా పడతాయి. ఇలా కలుపుకునేటప్పుడు త్రీ టేబుల్ స్పూన్ వరకు పచ్చి కొబ్బరిని వేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి. ఇలా రెండు మూడు నిమిషాలు ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచి వేయించుకోండి. మనం వేసుకున్న కొబ్బరి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోండి. వేడివేడి అన్నంలోకి డైరెక్ట్గా కలుపుకున్నా బాగుంటుందండి, లేదా సైడ్ డిష్కి అయినా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మన వీడియో నచ్చిందా అయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.